కాటుకను కళ్ళక పెట్టుకొని ఈ యొక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు కానీ పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు చదువుకొని మీరు బయటికి వెళ్ళినట్లయితే మీరు ఏ స్త్రీ అంటే మీరు ఏ స్త్రీ వైపు చూస్తారో ఆ స్త్రీ ఆటోమేటిక్గా మీకు వశం అవ్వటం అనేది జరిగింది అన్నమాట. అంత పవర్ఫుల్ గల ఇది మోహిని వశీకరణ మంత్రం అన్నమాట. అయితే కంపల్సరీ కాటుక అనేది పెట్టుకోవాలంటే మనం తప్పు అనుకునేదే ముస్లిమ్స్ సుర్మా లాగా సుర్మా లాగా పెట్టుకుంటారు, సుర్మా పెట్టుకుంటారు కంటికి. అట్లనే మీరు చక్కగా లైట్గానే పెట్టుకోవాలి. కాటుక కాటుక లైట్గా పెట్టుకొని ఈ యొక్క మంత్రం అనేది మీరు చదువుకున్నట్లయితే మీరు ఎప్పుడైతే మీరు బయటికి వెళ్ళి తిరుగుతూ ఉంటారో ఎవరైతే ఏ స్త్రీ అయితే మిమ్మల్ని చూసిద్దో ఆటోమేటిక్గా ఆ స్త్రీ మీకు తెలియకుండానే మీ వైపు మోహింపబడిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల మంత్రం ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క మంత్ర ప్రయోగం అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అన్నమాట. అయితే అయితే మన ఛానల్లో మోహినికి మంత్ర మోహిని మంత్రాలు చాలా చెప్పామాట, ఒకటే కాదు. మన శక్తి సాధన తెలుగు యూట్యూబ్ ఛానల్లో మోహిని మంత్రాలు అనేవి చాలా చెప్పాను. అదేవిధంగా మన Mantra Siddhi Telugu ఛానల్లో వశీకరణకు సంబంధించినది చాలా తక్కువ చెప్పామాట. ఎందుకంటే దాంట్లో ఎక్కువగా మంత్రతంత్రాలకు ఉపయోగించిన చెప్పాను. కానీ ఈరోజు ఏంటంటే మోహిని మంత్రం గురించి తెలియజేస్తామండి. ఎందుకంటే ఈ మోహిని అనే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక దేవత రూపంగా మనం కొలవటం జరిగింది అన్నమాట. అంటే వాళ్ళని మనం ఏ విధంగా అయితే మనం వాళ్ళని ఉపయోగిస్తాం ఎదుటి వాళ్ళ మీదగా, ఎదుటి వాళ్ళు కూడా మన మన మంత్రానికి వాళ్ళు కట్టుబడిపోయి మన వైపు మోహింపబడతారన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల మంత్రం అన్నమాట. ఈ యొక్క మంత్రం గురించి ఈరోజు మీకు నేను ఒక క్లారిటీ తెలియజేస్తున్నాను. అయితే ఇది చేసే విధానం అనేది మీకు ఆల్రెడీ మీకు చెప్పామాట. కాటుక అనేది కావాలి, కాటుక అనేది కంపల్సరీ. మీకు మగవాళ్ళం కదా గురువు గారు కాటుకు పెట్టుకుంటే బాగోదు కదా అని మీరు అనుకోవచ్చు, నిజమే అన్నమాట. కాకపోతే ఏంటంటే కంటికి అంటే కంటికి కనపడి కనపడినట్టుగా పెట్టుకోవాలన్నమాట. అంటే స్త్రీలకు పెట్టుకున్నంతగా పెట్టుకోకూడదు అన్నమాట. కొద్దిగా లైట్గా తీసుకోవాలి, వాళ్ళకి తగిలి తగిలినట్టుగా కంటికి పెట్టుకోవాలి. కంటికి పెట్టుకున్న తర్వాత అప్పుడు ఈ యొక్క మంత్రం అనేది మీరు చక్కగా ఒక నూట ఎనిమిది సార్లు కానీ అదేవిధంగా ఒక ఇరవై ఒక్క సార్లు కానీ మీరు చదువుకోవాలన్నమాట. అయితే ఈ దీంట్లో మనం స్త్రీ పేరు పెట్టి చదవాలా అంటే స్త్రీకి అవసరం లేదు బట్ ఎందుకంటే ఈ ఒక మంత్రం అనేది ఒక అంటే ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఒక్కో వ్యక్తిని చూడగానే ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళకి అతని మీద ఇష్టం కలిగిద్ది అన్నమాట. కానీ ఎందుకో తెలియదు అన్నమాట. వాళ్ళు కొంత వాళ్ళు నల్లగా ఉన్నా సరే ఎర్రగా ఉన్నా సరే వాళ్ళు చూడగానే సరే ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే కొంతమంది చూడండి వాళ్ళు సామసాయిగా ఉంటారు లేకపోతే నలుపు నలుపుగా ఉంటారు. కానీ అతను అంటే చాలా మంది ఇష్టపడుతుంటారు. కానీ ఎందుకో తెలియదు. కానీ వాళ్ళు పుట్టిన నక్షత్ర ప్రకారం కానీ లేకపోతే వాళ్ళు పుట్టిన గడియలు అనుకూలమైన గడియలు కానీ లేకపోతే వాళ్ళు ఏదన్నా ఇటువంటి మంత్రతంత్రాలు కానీ లేకపోతే వాళ్ళ దగ్గర కొన్ని మూలికలు ఉండటం కానీ ఎట్లా జరుగుతుంది మనకు ప్రతి ఒక్క దానికి ఏదో సమస్య అనేది ఉండేది అన్నమాట. కానీ కొంతమంది ఎంత అందంగా ఉన్నా సరే వాళ్ళ వెనక ఎవరు కూడా అంటే ఎటువంటి వాళ్ళు కూడా వాళ్ళని ఇష్టపడమాట. అట్లనే కొన్నిటికి కొన్నిటికి అంటే బంధన అనేది అంటే బంధన అంటే అనుబంధం అనేది ఉండిద్ది అన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోలో నేను తెలియజేస్తుంది అంటే ఇది స్త్రీలు చదువుకోవచ్చు, ముసలి చదువుకోవచ్చు, పెద్దోళ్ళు చదువుకోవచ్చు, ఎవరైనా సరే. అంటే ముసలి వాళ్ళు ఎందుకు చదువుకోవాలంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ కోసం, కోడలు తన మాట వినటం లేదు, కోడల కోసం చదువుకోవచ్చు. అత్త అత్త నా మాట వినటం లేదు, అత్త కోసం ఇంకో కోడలు చదువుకోవచ్చు. భార్య నా మాట వినటం, భార్య కోసం భర్త చదువుకోవచ్చు. అదేవిధంగా భర్త నా మాట వినలేదు, భర్త కోసం, ఇట్లా ప్రతి ఒక్కరు. లేకపోతే ఆఫీసులో మీరు జాబులు చేస్తుంటారు కదా, ఆ జాబ్ చేసే కాడ జాబ్ చేసే కాడ అందరు నీకు అనుకూలంగా మారాలి, అందరు నీతో ప్రేమగా ఉండాలి, నువ్వంటే ఒక రెస్పెక్ట్ కలగాలి అన్ అన్న అటువంటి వాటి అన్నిటి చేసుకోవచ్చు మరి. ప్రతి ఒక్క దానికి ఒక vashikarana అనేది ఏం కాదు. vashikarana అనేది ఏంటంటే ఒక స్త్రీ అక్కడ వచ్చేసి మీకు ఏం జరిగిద్ది, అముకము అన్న కాడ ఒక స్త్రీ పేరు పెట్టి పురుషుడు పెట్టి చదువుతారన్నమాట. అప్పుడు అది వచ్చేసి ఒక వ్యక్తికి సంబంధించింది ఇది మాట. అది వచ్చేసి ఒక వ్యక్తికి సంబంధించింది ఇది vashikarana. ఇదేంటంటే ఈ ఈ మంత్రాలు ఏంటంటే మోహిని మంత్రాలు ఏంటంటే ఈ మోహిని మంత్రాలు ఒక వ్యక్తికి సంబంధించిన ఉంటే అందరికి సంబంధించినవి కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఎవరి కోసం నువ్వు చదవట్లేదు, ఈ యొక్క మంత్రాన్ని చక్కగా చదువుకుంటున్నావు, ఆ యొక్క దేవిని మేము ఆవాహన చేసుకుంటున్నావు. ఈ యొక్క మంత్రం ద్వారా నేను నాకు అందరూ అనుకూలంగా ఉండాలి, అందరూ నాతో ప్రేమగా ఉండాలి, మంచిగా ఉండాలి, నాకు అంటే నలుగురు మంచి పేరు ప్రఖ్యాతులు రావాలి తల్లి అనుకొని ఈ యొక్క మంత్రం ప్రతిరోజు చక్కగా చదువుకొని మీరు ఆఫీస్కి వెళ్ళండి, జాబ్కి వెళ్ళండి, బిజినెస్ చేయండి, ఈ యొక్క దుకాణంలో కూర్చోండి, ఎక్కడే కూర్చున్నా సరే మీకు జనం అనేది ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీద మీ వైపు ఆకర్షింపబడతారు అనమాట. అంటే ఒక జన ఆకర్షణ ధనాకర్షణ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా జరిగిద్ది అన్నమాట. అర్థమైందా? అంటే మోహింపబడతారు మీ వైపు అట్లా అన్నమాట. ఆ విధంగా చేసుకోవచ్చు. అంటే పర్టికులర్గా ఒక స్త్రీ కోసం చేయాలా అంటే స్త్రీ కోసం చేసుకోవాలంటే స్త్రీ కోసం చేసుకోవచ్చు. ఎట్లా చేసుకోవాలి స్త్రీ కోసం అంటే ఫోటో పెట్టి చేసుకోవాలా, ఫోటో పెట్టి చేసుకోవచ్చు. ఫోటో చూస్తే ఒక మంత్రం చక్కగా చదువుకోవచ్చు, ప్రతిరోజు చదువుకోవచ్చు. లేదు మంత్రం చదువుకున్న తర్వాత ఆ యొక్క స్త్రీని మనసులో ఊహించుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు. నాకు స్త్రీ అవసరం లేదండి అనుకుంటే సరే భార్య భర్త మధ్య గొడవలు నేను ఈ మంత్రం రోజు చదువుకుంటా ఉండండి, మీ మధ్య గొడవలు అనేవి పూర్తిగా పోతాయి, మీరు సంతోషంగా హ్యాపీగా ఉంటారు, మీ మధ్య గొడవలు అనేవి రాకుండా మీరు ఉండటం జరిగిద్ది. ప్రతి ఒక్క దానికి ఇది దానికి దీనికి అనేది ఏమి ఉండదు అన్నమాట. కాబట్టి మీరు ఉద్యోగ పరంగా, బిజినెస్ పరంగా, ఏదన్నా దుకాణాల పరంగా, రియల్ ఎస్టేట్ ఉంటే ఇవన్నీ దేనికైనా సరే అటువంటి వాళ్ళు ప్రతిరోజు యొక్క కాటుకను చక్కగా పెట్టుకొని మీరు జనంలోకి వెళ్ళడం వల్ల మీకు పేరు ప్రఖ్యాతలే కాదు, మీ మీద జనానికి ఒక అట్రాక్షన్ అనేది కలిగిద్ది అన్నమాట. అట్రాక్షన్ అనేది అందరూ మీ వైపు మోహింపబడతారంటే మీకు అనుకూలంగా మారిపోతారు. మీ మీకు తెలియని మీ వాక్ ఒక దైవ వాకు లాగా ఉండేది, మీకు మీరు మాట్లాడే మాటలకు వాళ్ళు ఇష్టపడతారు అనమాట. అది మోహిని మంత్రం. అటువంటి మంత్రం ఈరోజు మీకు తెలియజేస్తున్నాను అనమాట. అయితే ఈ యొక్క మంత్రం అనేది మీకు చెప్పే కదా, చక్కగా మీరు మీ పూజా మందిరంలో కూర్చోండి. కూర్చొని ఈ యొక్క మంత్ర సాధన అనేది ఏముండదు అన్నమాట. ప్రతిరోజు చెప్పే కదా, ఇరవై నాలుగు సార్లు, ఇరవై ఒక్క సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, యాభై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ మీరు చదువుకున్న దాన్ని బట్టి ఫలితం అనేది ఉండిద్ది అన్నమాట. అన్నిసార్లు నేను చదివేదిలో ఒక పదకొండు సార్లు చదువుకుంటే పది సరిపోతుంది, మీ ఇష్టం, అది అది మీ ఇష్టం అన్నమాట. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనం ఎంత అంటే ఎంత పిండి కలుపుకుంటే అంత పెద్ద రొట్టె వచ్చింది అన్నమాట. అంటే మనం చేసే దాన్ని బట్టి అంటే చిన్నది కల చిన్నది వచ్చింది. కానీ మనం మంచి ఫలితం రావాలంటే ఏంటంటే ఎక్కువ చదువుకోవాలి. మనం మనం ఎక్కువ చదువుకోవాలి. ఎక్కువ చదువుకోవటం వల్ల మనకు రిజల్ట్ అనేది వచ్చింది అన్నమాట. అంతేగాని మనం చదవాలి, కష్టపడిందే మన చేతిలోకి రూపాయి రాదు, అవునా కదా? ఉద్యోగాలు వచ్చినాయి అంటే ఇంటికాడ కూర్చొని ఉంటే రావు కదా, వాళ్ళు వర్క్ చేస్తేనే వాళ్ళకి నెలకు వచ్చి శాలరీ పడుతుంది, అవునా కదా? ఇప్పుడు డ్రైవర్లు ఉన్నారు, బస్సు డ్రైవర్లు కానీ కార్లు ఎవరన్నా వాళ్ళు కష్టపడి నిద్ర మామూలు కొన్ని డ్రైవర్ తోలుతుంటే వాళ్ళ బళ్ళు వాళ్ళకి ఒక రూపాయి వస్తుంది. ఎవరికైనా సరే ఒక ఒక వ్యవసాయదారుడు ఉన్నాడు, ఎంతో కష్టపడితే కానీ అతనికి ఒక రూపాయి అనేది మిగిలింది. పని చేసుకుంటేనే కానీ, వృక్ష దొక్కితే కానీ, ఏదైనా సరే కష్టపడాలి. కష్టపడకుండా ఏం ఫలితం రాదు. అంతేగాని ఇంటికాడ కూర్చొని నాకు మంత్రం మా చేతిలో ఉందో చదువుకుంటూ అన్నీ ఏంది ఏంటంటే ఎంత జరిగేవి కాదు మాట. ఇక్కడ నువ్వు కష్టపడాలి, అక్కడ ఫలితం పొందాలి, అంతే. అంటే ఇక్కడ నువ్వు సాధన చేయాలి, ఎదురు ఎదుటి వారి నుంచి నువ్వు ఫలితం పొందాలి, ఆ విధంగా ఉండేది అన్నమాట. చక్కగా మీరు నేను చెప్పిన ప్రకారం చేసుకోండి. తూర్పు ముఖంగా ఉత్తర ముఖం కూర్చొని ఈ యొక్క పూజని చేసుకోవాలన్నమాట. సపరేట్ పూజ ఏమి ఉండదు అన్నమాట. చక్కగా మీ పూజా మందిరంలో కూర్చోండి, సాధన చే మీ పూజ అయిపోయిన తర్వాత చక్కగా రుద్రాక్ష మాల తీసుకోండి, చక్కగా మీరు చదువుకోండి. ఒకవేళ ఎవరైనా స్త్రీ కోసం చేయాలనుకుంటే స్త్రీ ఫోటో ముందు పెట్టుకోండి, ఈ కళ్ళకి కాటికి పెట్టుకోండి. పెట్టుకుని ఈ యొక్క మంత్రం చదువుతా యొక్క స్త్రీ వైపు చూస్తూ ఉండండి. ఆటోమేటిక్గా ఆ స్త్రీకి తెలియకుండా మీ మీద అట్రాక్ట్ కలిగిద్ది అన్నమాట. అదేవిధంగా భార్య భర్తలు అనుకో, మీకు ఫోటోలు అవసరం లేదు, చక్కగా మీ ఇంట్లో చదువుకోవచ్చు సంతోషంగా. మీరు ప్రతిరోజు ఉదయం సాయంకాలం ఉదయం సాయంకాలం కంటిన్యూగా ఒక ట్వంటీ వన్ ఇరవై ఒక్క రోజులు చదవండి, ఆటోమేటిక్గా రిజల్ట్ సూపర్గా ఉండిద్ది అన్నమాట. అంటే ఒక vashikarana vashikarana కావాలనుకుంటే వాళ్ళ మనసులో ఊహించుకుంటూ మంత్రం చదువుకోవాలి. ఒక ఫోటో ఉంటే ఫోటో చూస్తూ మంత్రం చదువుకోవాలి. అదేవిధంగా మాకు vashikarana కు అవసరం లేదు, మీకు మేము మాకు జనాల ప్రేయర్ ప్రఖ్యాత కావాలనుకుంటే మీరు చక్కగా ఏం చేయాలి, మీరు ఏం చేయాలంటే మీరు మంత్రం చదువుకొని మీ ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉండొచ్చు, మీ బిజినెస్ చేసుకుంటూ ఉండదు. ఆటోమేటిక్ తెలియకుండా జనాల్లో మీకు పేరు ప్రఖ్యాతలు వస్తాయి అన్నమాట. ఆ విధంగా చేసుకోవాలన్నమాట. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, చెడు మంచి చెడు అంటే చెడు ఫలితాలు పొందడం కోసం చేయొద్దు అన్నమాట, సరేనా? అయితే మంత్రం అనేది నేను ఇక్కడ నేను రాసి చూపిస్తాను చూడండి. మంత్రం వచ్చేసి ఇది మాట. మంత్రం వచ్చేసి ఈ విధంగా ఉండేది. ఓం క్లీం జ్ఞాని నామాపి జ్ఞాని నామాపి, ఇక్కడ జాగ్రత్తగా వినండి, జ్ఞాని నామాపి చేతాంసి దేవి భగవతి హీస, ఈ సపరేట్గా ఉండాలన్నమాట. హీస అనేది రాధాకృష్ణ మోహాయ మహామాయ ప్రయాచతి క్లీం, అది మంత్రం అన్నమాట. చక్కగా చూసుకోండి, ఏదన్నా తప్పులు రాని ఏదైనా తప్పు రాసి ఉంటే కొద్దిగా కరెక్ట్ చేసుకోండి అన్నమాట. మంత్రం ఆ విధంగా ఉండేది. ఇది మోహిని మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని చక్కగా మీరు vashikaranaకు ఉపయోగించుకునే పని అయితే ఫోటో చూసుకుంటూ ఆమెను ఊహించుకుంటూ చదువుకోండి. భార్య భర్తల మధ్య అయితే ఉత్తమ మంత్రం చదువుకోండి. బిజినెస్ కోసం అయితే ఉత్తమ మంత్రం చదువుకోండి. దేనికైనా సరే ఒక vashikaranaకు అయితే మాత్రమే ఫోటో కానీ లేకపోతే వాళ్ళ చిత్రాన్ని మీ మనసులో ఊహించుకొని ఈ మంత్రం చదువుకోవాలన్నమాట. ఆ విధంగా చదువుకోండి. ఓం క్లీం జ్ఞాన జ్ఞాని నామాపి చేతవంశీదేవి భగవతి హింస భగవతి హీస. ఇక్కడ భగవతి హీస సపరేట్ పలకనమాట. హీస బలద కృష్ణ మోహాయ మహామాయ ప్రయచతి క్లీం అనే ఈ విధంగా చక్కగా చదువుకొని మీరు ఈ యొక్క మంత్రాన్ని దేనికైనా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే మంచిని ఉద్దేశించి చేయండి, మంచి ఫలితాలు పొందండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళ వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.